Mega parent teacher meeting three point O version మండలంలో ఒక పండుగ వాతావరణంలో శుక్రవారం జరిగింది. మండలంలో ఉన్న అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో సమావేశాలు నిర్వహించగా హెడ్ క్వార్టర్స్ లో జరిగిన పేరెంట్ మీటింగ్ కి సబ్బవరం ఎంపీపీ బోకం సౌర్యకుమారి రామానాయుడు హాజరు కాగా గొట్టివాడ పాఠశాలలో సర్పంచ్ సాలాపు మీనా వెంకటేశ్వరరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా సబ్బవరం పాఠశాలలో విద్యార్థులు తయారు చేసిన విద్యా వైజ్ఞానిక శాస్త్ర సాంకేతిక ఆకృతులతో పాటు ఆరవ తరగతి చదువుతున్న బాలిక తయారు చేసిన బట్టల తయారీ చూసి ఎంపీపీ అధికారులు విద్యార్థులను మెచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ విద్యకు పేదరికం అడ్డు కాదని అన్నారు. గోటివాడలో సర్పంచి సాలాపు మీనా మాట్లాడుతూ విద్యార్థులకు చిన్నప్పటి నుంచే గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లు చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ పద్మజ, ఎంఈఓ రవీంద్రబాబు, ఉపాధ్యాయులు పిల్లల ఆనంద్, ప్రధాన ఉపాధ్యాయులు తిరుపతిరావు, పలువురు తల్లిదండ్రులు, నాయకులు బోండా శివ, శేఖర్, బంతికోళ్ల పద్మ తదితరులు పాల్గొన్నారు.
నువ్వెందుకు పనికిరావు? ఇలా ఇలా.
ఆ పిల్లలు కొట్టిన.
ఎందుకంటే ప్రతి బిడ్డ కూడా ఒక మంచి వ్యక్తిగా, మంచి పౌరుడుగా, మంచి పౌరురాలుగా మారినట్లయితే ఇక ప్రత్యేకంగా వాళ్ళకి మనం ఏం అందజేయడం, ఎందుకంటే ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఒక వ్యవస్థ ప్రకారం వస్తాయి. కానీ మంచి బుద్ధులు అనేవి కేవలం తల్లిదండ్రులు, మన టీచర్సు బోధిస్తేనే వస్తాయి. సో ఈ ఇలా ఒక మంచి కార్యక్రమం అందజేసినటువంటి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒక సూచన నేను తెలియజేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే ప్రతి మనకి తల్లికి వందనం అనేది అనేటువంటిది ప్రతి గవర్నమెంట్ స్కూల్కి, ప్రైవేట్ స్కూల్ కూడా అందజేస్తున్నారు. కానీ ఈ విషయంలో ఒక సూచన ఏంటంటే కనీసం ప్రైవేట్ స్కూల్ వాళ్ళకి విద్యార్థులకి ఇవ్వటం అనేది, అంటే విద్య అనేది అందరికీ అవసరం అనేది ఒక కాన్సెప్ట్తో మన మంత్రి ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. కనీసం ఇచ్చేటువంటి ఆ మనీ అయినా కొంచెం ఆగస్ట్ అట్లా అంటే ఆ టైంలో ఇచ్చినట్లయితే ప్రైవేట్ స్కూల్ ధీటుగా ఈ గవర్నమెంట్ స్కూల్ కూడా నిలబడతాయని నా ఉద్దేశం. ఎంతో ఘనంగా ఈ రోజున mega parents three point zero మరి గౌరవ ముఖ్యమంత్రుల చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ రోజున గొట్టివాడ గ్రామ పంచాయతీ సబ్బవరం మండలంలో మేము ఒక పండగ వాతావరణంలో తల్లిదండ్రుల సమక్షంలో గ్రామ పెద్దలు, నేను సర్పంచ్, నా పేరు సాలాపు మీనా, నా సమక్షంలో ఒక పండగ వాతావరణంలో మేము చేసుకుంటున్నాం.
ప్రతి అంటే జూలైలో జరిగింది, మళ్ళీ అగైన్ మనం ఇప్పుడు చేస్తున్నాం. కనీసం అంటే ఈ విషయంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం ఏంటంటే పేరెంట్స్కి, టీచర్స్కి, తల్లిదండ్రులకి ఒక అవినాభావ సంబంధం ఉంటుంది ఏ విషయంలో అయినా.
లో మన టీచర్ గారు పిల్లల యాభై మందికి కూడా చాలా చక్కగా చదువు చెబుతూ జ్ఞానాన్ని కూడా ప్రసాదిస్తున్నారు. మరి మన టీచర్ గారిని ఈ యొక్క పిల్లల యాభై మంది కూడా చాలా సరదాగా అందరూ కూడా గురువుగారు సమక్షంలో విద్య చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. కాబట్టి మరి ఈ యొక్క గురువు గారికి పిల్లల తరపున పిల్లల తరపు నుంచి నమస్కారములు తెలియజేస్తున్నాను. ఓం శ్రీ మత్సర్యనానందాభ్యాం నమః. ఓం ఘననాహం త్వా ఘనపతి భుంభవామహే కనం కవేనముపస్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మాహం బ్రహ్మణస్పదః శృణ్వన్నోతి దిశ్చేదసాదనం. శ్రీ మహాగణపతయే నమః. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం గురుదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ. ఓం హాపోష్టామయ మోస్తాను భేదనాథ మహారణాయ తమో తమో రస శోభాయ నిర్మాణ
సబ్బవరం హై స్కూల్కి విచ్చేసిన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, ఎంఈఓ గారికి, స్కూలు ప్రిన్సిపల్ గారికి, మొత్తం స్టాఫ్ అందరికీ, ఎండిఓ గారికి, అందరికీ కూడా మీడియా వారికి పేరు పేరున నా హృదయపూర్వక అభినందనలు. ఈ యొక్క మెగా పేరెంట్స్ డే మీటింగ్ వలన పిల్లలకి ఒక అవగాహన వస్తుంది, తల్లిదండ్రులకు మెయిన్ తల్లిదండ్రులకు ఒక అవగాహన వస్తుంది. ఈ ఈ యొక్క మీటింగ్ని ఒక పండగ వాతావరణంగా ఈ యొక్క యాజమాన్యం కండక్ట్ చేసింది, చాలా హ్యాపీగా ఉంది. అలాగే మన యొక్క ఈ స్కూల్లోనే ఐదు వందల యాభై మంది విద్యార్థులు ఉన్నారు. ఐదు వందల యాభై మందిలో నూట ముప్పై మంది మగపిల్లలు ఉన్నారు, మూడు వందల డెబ్బై మంది ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు చాలా చక్కగా చదువుకున్నారు. ఏదైనా ప్రైవేట్ స్కూల్లో కంట ప్రైవేట్ స్కూల్ ధీటుగా ఈ యొక్క స్కూల్లో పేరెంట్స్ కానీ పిల్లలు కానీ చాలా బాగా సహకరిస్తున్నారు. విద్యతో పాటు ఆటపాటల్లో కూడా ఈ స్కూలు ఎంతో ముందంజలో ఉంది. ఒక ఒక పిల్లలు స్టేట్ లెవెల్లో విన్ అయితే ఒక పిల్లలు సెంట్రల్ లెవెల్లో కూడా వెళ్ళారట. అది నాకు చాలా గర్వంగా ఉంది. ఒక ఆడపిల్ల అయితే ఒక ఖోఖోలోను ఆవిడ స్టేట్ లెవెల్లో నేషనల్ లాస్య అనే పాప నేషనల్ ఎదిగిందట. చాలా చాలా సంతోషం. ఒక నే ఒక అమ్మాయి ఒక నేషనల్ లెవెల్కి వెళ్ళిందంటే ఆ తల్లిదండ్రుల పేరు, ఆ గ్రామం పేరు, ఈ సబ్బవరం మండలం పేరు ఆ స్థాయికి ఎదిగినట్టు. అంటే ఈ దేనికైనా పేదరికం ఉంది కానీ విద్యకు మాత్రం పేదరికం లేదు. ఆ విద్య ఆ మనిషిని ఎంతవరకైనా తీసుకెళ్తుంది, ఎంత ఎత్తులోనైనా కూర్చోబెడుతుంది. అలాగే మహిళలు అయితే మొన్న మగపిల్లలు చేయలేని పని ఆడపిల్లలు చేశారు. సెంట్రల్ లెవెల్లోనే ఇంటర్నేషనల్ అదే క్రికెట్లోనే ఆడపిల్లలు విన్ అయ్యారు. ఎప్పటి నుంచో ఈ మగపిల్లలు ట్రై చేస్తారు కానీ పాపం దగ్గరికి వచ్చి వేలైపోతున్నారు. ఆడపిల్లలు మాత్రం ఎగరేస్తారు అనమాట. నాకు చాలా గౌరవం అనిపించింది. అలాగే మొన్న అయితే పాకిస్తాన్కి ఇండియాకి ఒక యుద్ధం వచ్చింది. ఈ యుద్ధం ఎలా చేయాలా, ఏం చేయాలా మోదీ గారు ఆలోచిస్తే ఇద్దరు ఆడపిల్లలు ఆడేశారు, యుద్ధం అంతా చేస్తారు అనమాట. నాకు చాలా గర్వంగా ఉంది. అంటే ఆడపిల్లలు ఎంత ఎత్తుకైనా ఎదిగారు, అలాగే ఎదగాలని ప్రభుత్వానికి అందరికీ కూడా బాగా సహకారంగా ఉండాలని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా.